నరసరావుపేట లోక్సభ పౌరుషాల పురిటిగడ్డ పల్నాడు, పాడి పంటల సిరులు పండించే డెల్టా ప్రాంతం కలగలిసిన నియోజకవర్గం. ఉమ్మడి ఏపీకి సీఎంలుగా పనిచేసిన కాసు బ్రహ్మానందరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కొణిజేటి రోశయ్యలు ఇక్కడి నుంచే ఎంపీలుగా ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో అత్యధిక సార్లు కాంగ్రెస్, నాలుగు సార్లు తెలుగుదేశం, ఒకసారి స్వతంత్ర అభ్యర్థి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాయపాటి సాంబశివరావుపై గెలిచిన లావు శ్రీకృష్ణదేవరాయలు ఈసారి తెలుగుదేశం నుంచి ఎంపీగా బరిలో నిలిచారు. వైకాపా నుంచి స్థానికేతరుడు నెల్లూరుకు చెందిన అనిల్ కుమార్ పోటీ చేస్తున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు మరోమారు విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
నరసరావుపేట పార్లమెంటు పరిధిలో గురజాల, చిలకలూరిపేట, నరసరావుపేట, పెదకూరపాడు, మాచర్ల, వినుకొండ, సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఇక్కడ పదిహేడు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది ఓటర్లున్నారు. ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది మంది మహిళా ఓటర్లు కాగా ఎనిమిది లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ఎనిమిది మంది పురుషులు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆసక్తి రేపుతున్న లోక్సభ నియోజకవర్గాల్లో నరసరావుపేట ఒకటి. ఇక్కడి నుంచి ఇద్దరు యువనేతలు తలపడుతున్నారు. గత ఎన్నికల్లో వైకాపా నుంచి గెలిచిన లావు శ్రీకృష్ణదేవరాయలు ఈసారి తెలుగుదేశం నుంచి, అధికార వైకాపా నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అభ్యర్థులుగా ఉన్నారు. ఐదేళ్లుగా ఎంపీగా నియోజకవర్గ అభివృద్ధికి చేసిన కృషిని వివరిస్తూ శ్రీకృష్ణదేవరాయలు ప్రజల్లోకి వెళ్తున్నారు. బీసీ వర్గానికి చెందిన తనను ఆదరించాలని కోరుతూ అనిల్ ప్రచారం చేస్తున్నారు. ఈ స్థానాన్ని కాంగ్రెస్ ఎక్కువసార్లు కైవసం చేసుకోగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అభ్యర్థులు గెలుపొందారు. గత ఎన్నికల్లో నరసరావుపేట లోక్సభ స్థానంతో పాటు దాని పరిధిలోని ఏడు నియోజకవర్గాలను వైకాపా క్లీన్ స్వీప్ చేసింది. రాబోయే ఎన్నికల్లో ఇందుకు పూర్తి భిన్నంగా ఫలితాలు రాబోతున్నాయా అంటే రాజకీయ విశ్లేషకులు అవుననే సమాధానం చెబుతున్నారు. అదే ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. బాగా పట్టున్న పల్నాడులో గత ఎన్నికల్లో తెలుగుదేశం ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఈ ఎన్నికల్లో మాత్రం జిల్లాలోని అన్ని సీట్లు పసుపు దళం తమ ఖాతాలో వేసుకునేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తోంది. ఆ దిశగానే కూటమి అభ్యర్థులు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. నరసరావుపేట ఎంపీగా రెండోసారి బరిలో నిలిచిన లావు శ్రీకృష్ణదేవరాయలకు సౌమ్యుడిగా, అవినీతి ఆరోపణలు లేని వ్యక్తిగా, విద్యావంతుడిగా మంచి గుర్తింపు ఉండటం కలిసి వస్తోంది. పల్నాడు ప్రాంత వాసుల సాగు, తాగునీటి సమస్యకు పరిష్కారం చూపే వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మాణానికి అనుమతులు తీసుకురావడంలో ఈయనది కీలక పాత్ర. పల్నాడు ప్రాంతంలో జాతీయ రహదారుల నిర్మాణ విషయంలోనూ ముఖ్య భూమిక పోషించడం సానుకూలాంశంగా మారింది. ఈ ప్రాంతంలో వైద్య కళాశాలల ఏర్పాటుకు తన వంతు ప్రయత్నంతో పాటు నిరంతరం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండటంతో ఎంపీ పనితీరును అందరూ మెచ్చుకునే పరిస్థితి. ప్రచారంలోనూ ప్రత్యర్థులపై అనవసరమైన ఆరోపణలు చేయకుండా పల్నాడు ప్రాంత సమస్యలపైనే కృషి చేస్తామని చెప్పడం శ్రీకృష్ణదేవరాయలకు ఆదరణ పెరిగేలా చేస్తోంది. మరోవైపు వైకాపా నుంచి బరిలో నిలిచిన అనిల్ కుమార్ యాదవ్ ప్రచారంలో వెనకబడ్డారు. కేవలం సీఎం జగన్ చరిష్మా, నియోజకవర్గంలో ఉన్న యాదవ సామాజిక వర్గాన్ని నమ్ముకుని బరిలోకి దిగిన అనిల్ కు ప్రతికూల పవనాలే వీస్తున్నాయి. మంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో హడావిడి చేయడం తప్పితే తనదైన పనితీరు చూపకపోవడం, ఎమ్మెల్యేగాను నెల్లూరులో ఎలాంటి అభివృద్ధి పనులు చేయకపోవడం గట్టిగా ప్రభావం చూపేలా ఉన్నాయి. దీంతో నరసరావుపేట లోక్సభ స్థానం నుంచి మరోమారు శ్రీకృష్ణదేవరాయలు విజయం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
చిన్న టౌన్స్లో ఏ ఉపాధి అవకాశాలు లేక వలస వెళ్తా ఉన్నారు. వినుకొండ కానీ మాచర్ల కానీ ఈ ప్రాంతాల్లో చూస్తే చదువుకున్న యువత ఒక్కరు కూడా కనిపించే పరిస్థితి ఈరోజు లేదు. పరిస్థితి మార్చాలి అంటే ఇక్కడ ఒక లాజిస్టిక్ పార్క్ తీసుకొచ్చి ఏర్పాటు చేస్తే ఇటు కృష్ణాపట్నం పోర్టుకు కానీ, ఇప్పుడు బందర్ పోర్టు వచ్చింది, వీటికి కానీ అనుసంధానం ఉంది. కాబట్టి ఇక్కడ లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేయగలిగితే కనుక అది ఉపాధి అవకాశాలు పెంచే అవకాశం ఉంది. బీజేపీతో తెలుగుదేశం పార్టీ ఈరోజు పొత్తు పెట్టుకోవడం వల్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల అనుసంధానంతో ఈ ప్రాజెక్ట్ ఇక్కడ తీసుకుని వచ్చి ఇక్కడ ఉపాధి అవకాశాలు యువతకి వచ్చే విధంగా నా ప్రయత్నం తప్పకుండా చేస్తాను. రైతులకు సంబంధించి అయితే ముఖ్యంగా రైట్ కెనాల్ ఈ రోజు ఈ సంవత్సరం పరిస్థితి మరీ దారుణంగా ఉంది, మొత్తం ఎండిపోయి దాన్ని స్థిరీకరణ చేసేదానికి గోదావరి జలాలు పట్టిసీమ ద్వారా ఏదైతే వస్తున్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ అనుసంధానిస్తే ముందు పని దొరుకుతుంది. సో అది క్రియేట్ చేయగలిగితే కనుక ఫ్యాక్షన్స్ అని కానీ మిగతా గొడవల్ని కానీ కొద్దిగా దూరం చేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వరికపూడి సాయల గురించే మాట్లాడుతూ ఉన్నారు. I'm happy. ఇప్పుడైతే పర్మిషన్స్ వచ్చున్నాయి. కాంట్రాక్టర్ మనం కాన్ఫిడెన్స్ ఇచ్చి ముందు తీసుకెళ్తే వన్ ఇయర్ లోపల ప్రాజెక్ట్ పూర్తవుతుంది.
ఈ లోక్సభలోని అసెంబ్లీ స్థానాలను గమనిస్తే చిలకలూరిపేటలో కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పుల్లారావు మీద గెలిచిన మంత్రి విడదల రజని ఇక్కడి నుంచి గుంటూరు పశ్చిమకు వెళ్లిపోయారు. ఆమె స్థానంలో మల్లెల రాజేష్ ని ఇన్ఛార్జిగా వైకాపా నియమించింది. ఆ తర్వాత టికెట్ గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడికిస్తారని ప్రచారం తెరపైకొచ్చింది. టికెట్ తనకే ఇవ్వాలని రాజేష్ ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో రజని సీటు కోసం తన దగ్గర డబ్బులు తీసుకున్నారని మల్లెల రాజేష్ ఆరోపణలు చేయడం కలకలం రేపింది. దీంతో ఆయన్ను తప్పించి గుంటూరు మేయర్ కాపు నేత కావటి మనోహర్ నాయుడును పోటీకి పెట్టింది. దీంతో ఇక్కడి నుంచి ప్రత్తిపాటి పుల్లారావు మరోమారు గెలవడం ఖాయంగా కనిపిస్తోంది. మల్లెల రాజేష్ వైకాపాను వీడి తెలుగుదేశంలో చేరి పుల్లారావు గెలుపునకు ప్రచారం చేయడం కలిసొచ్చే అంశం. నరసరావుపేటలో వైకాపా నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఈసారి తెలుగుదేశం అభ్యర్థి చదలవాడ అరవిందబాబు నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని గోపిరెడ్డి అనేక అక్రమాలు, అవినీతి, భూ కబ్జాలకు పాల్పడినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలొచ్చాయి. మరోవైపు చదలవాడ అరవిందబాబు విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఖచ్చితంగా ఈసారి నరసరావుపేట కోట మీద తెలుగుదేశం జెండా ఎగరేస్తామని చెబుతున్నారు. వినుకొండలో సిట్టింగ్ వైకాపా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుపై తెలుగుదేశం నేత మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు బరిలో ఉన్నారు. ఐదేళ్లలో నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోగా తాగునీటి సమస్య తీవ్రస్థాయికి చేరడం బ్రహ్మనాయుడికి ప్రతికూలంగా మారాయి. పైగా నోటి దురుసు చాలా ఎక్కువ. మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు సైతం తెలుగుదేశంలో చేరి ప్రచారం చేయడం జీవీకి సానుకూలంగా మారింది. కూటమి ప్రభుత్వం వస్తే సాగు, తాగునీటి సమస్య పరిష్కారం, నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉంటామని చెప్పడం గెలుపు అవకాశాల్ని మెరుగుపరుస్తోంది. మాచర్లలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎలాంటి అభివృద్ధి చేయకపోగా దాడులతో అరాచక పాలన సాగించడం ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత తెచ్చిపెట్టింది. అధికార పార్టీ ఆగడాలను అడ్డుకుంటూ బాధితులకు అండగా నిలుస్తోన్న తెలుగుదేశం అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డికి అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో ఓటర్లు ఉన్నట్లు రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. గురజాలలో తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి ఎజెండాగా కూటమి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు ముందుకు వెళ్తున్నారు. వైకాపా ప్రభుత్వంలో పగలు, ప్రతీకారాలు, అవినీతి పేరిట నియోజకవర్గ ప్రజల భవిష్యత్తును కాసు మహేష్ రెడ్డి దెబ్బతీశారని ప్రజలకు వివరిస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్ని నమ్ముకొని కాసు ముందుకెళ్తున్నారు. నోటి దురుసు ఎక్కువే. హోరాహోరీ పోరు ఉన్నప్పటికీ తెలుగుదేశానికి మొగ్గు కనిపిస్తోంది.
ప్రజలు విసిగిపోయారంట కన్నా తిరుగుబాటు చేసే చేస్తున్నారు. ఎక్కడ కూడా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, యువతకి ఉద్యోగాలు లేవు. ఇప్పుడు గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. ఒక పరిశ్రమ కూడా రాలే. ఉన్న పరిశ్రమలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్న పరిశ్రమలన్నీ కూడా వెళ్ళగొట్టారు. సో ఈరోజు ప్రతి ఒక్క వర్గంలో కూడా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు లేక విసిగి వేసారిపోయి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. రేపు వచ్చేది మా కూటమి అధికారంలోకి వచ్చేది, వేరే అరాచకాలకు అడ్డుకట్ట వేస్తాం. పిన్నెల్లి పిన్నెల్లి కానీ ఆత్మకూరు కానీ ఇవన్నీ కూడా మరలా అభివృద్ధి చేస్తాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే అవమానాలు పడ్డారో, అరాచకాలకు బలైపోయారో ఆ కుటుంబాలను కూడా న్యాయం చేస్తాం.
సత్తెనపల్లి నుంచి సీనియర్ నేత మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ తెలుగుదేశం నుంచి బరిలో ఉన్నారు. మంత్రిగా ఉన్న స్థానిక ఎమ్మెల్యే అంబటి రాంబాబు మాటలు తప్ప నియోజకవర్గాన్ని ఏమాత్రం అభివృద్ధి చేయకపోవడం ప్రతికూల ప్రభావం చూపనుంది. దీనికి తోడు అంబటి మీద అవినీతి ఆరోపణలు, సొంత పార్టీ నుంచే వ్యతిరేకత ఉంది. మరోవైపు కన్నా దాదాపు మూడు నెలలుగా స్థానికంగానే ఉంటూ గ్రామాల్లో తిరుగుతూ సమస్యల పరిష్కారానికి హామీలివ్వడం పట్ల మంచి స్పందన వస్తోంది. ఈసారి కన్నా గెలుపు నల్లేరు మీద నడకేనని అంతా భావిస్తున్నారు. పెదకూరపాడు నియోజకవర్గం నుంచి భాష్యం ప్రవీణ్ తెలుగుదేశం నుంచి తొలిసారి బరిలో నిలవగా వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మరోమారు పోటీ చేస్తున్నారు. అవినీతి, ఇసుక మాఫియా శంకర్రావుకు ప్రతికూలం కాగా కొత్త అభ్యర్థి కావడమే భాష్యం ప్రవీణ్ కు సానుకూలం కానుంది. మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ భాష్యం ప్రవీణ్ తరపున నియోజకవర్గంలో ప్రచారం చేయడం కలిసొచ్చే అంశం. ఇక్కడ కూడా హోరాహోరీ పోరు ఉన్నా తెలుగుదేశం వైపే మొగ్గు కనపడుతోంది. అంతిమంగా అత్యధిక స్థానాలతో పాటు నరసరావుపేట లోక్సభ స్థానాన్ని కూడా తెలుగుదేశం కైవసం చేసుకోవడం ఖాయమనే ప్రచారం పల్నాడులో జోరుగా సాగుతోంది. జరుగుతున్న పరిణామాలు సైతం వాటిని నిజం చేస్తున్నాయి.